హాయ్, హలో, నమస్తే and welcome to my channel Sirimouni Kitchen and Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి మళ్ళీ ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అది ఏంటి అని ఆలోచిస్తున్నారు కదా. ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి పిండితో బూరెలు. అవునండి, మీరు విన్నది చూస్తున్న వీడియో కూడా కరెక్టే. సో రాగి బూరెలు చాలా ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. మన హెల్త్కి కూడా చాలా మంచిది కదండి రాగి అంటే. సో సమ్మర్లో ఎక్కువగా మనం రాగి వస్తువులనే ఎక్కువగా ప్రిఫర్ చేస్తుంటాం, ఎందుకంటే మన బాడీకి చాలా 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 చలువనిస్తుంది కాబట్టి. మరి ఇంత మంచి రాగులతో వెంటనే బూరెలు చేసేసుకుందామా? అది కూడా చాలా ఇన్స్టెంట్గా అండి, ఎలాంటి శ్రమ లేకుండా చాలా ఈజీగా క్విక్గా కూడా చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే let's get start our video. First అయితే నేను చూపించిన కొలతలతో చేసుకోండి. యాజ్ it is చేస్తే పక్కా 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 మీకు మంచి రెసిపీ వచ్చేస్తుంది. ఇప్పటి నుంచి బియ్యం పిండి బూరెలని మర్చిపోతారు, అంత మంచిగా కుదురుతాయి మన రాగి బూరెలు. సో ఒక కప్పు రాగి పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి, ఆ రెండు యాడ్ చేసిన తర్వాతకి కొంచెం సాల్ట్, అందులోనే కొంచెం వంట సోడా, ఈ రెండు యాడ్ చేసేసి మంచిగా కలిపేసేసేయండి. కలిపేసారా? ఇప్పుడు పక్కన పెట్టేసేసేయండి. ఏ కప్పుతో అయితే రాగి పిండి తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు బెల్లం యాడ్ చేసేసి అది బెల్లం మునిగేంత వరకు వాటర్ వేస్తే సరిపోతుంది. ఎందుకు బెల్లం అంత తక్కువగా వేస్తున్నాం అనుకుంటున్నారులే? అవునండి, బెల్లం కాస్త తక్కువ ఉంటేనే మన రెసిపీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒకవేళ మీరు తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే కాస్త ఎక్కువగా యాడ్ చేసేసుకోండి, మరేం పర్లేదు. కాస్త బెల్లం కరిగితే సరిపోతుంది, మరేం పాకం అవసరం లేదు. ఇప్పుడు బెల్లం కరిగిపోయింది కదా, చూస్తున్నారా? బెల్లం మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు ఒకవేళ మీ దగ్గర బెల్లం మంచి బెల్లం లేకపోతే వడకట్టి మళ్ళీ తీసుకోండి. నా దగ్గర మంచి బెల్లమే ఉంది కాబట్టి నేనేం వడకట్టలేదు. సో ఇందులోనే కొంచెం నెయ్యి యాడ్ చేయండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాతకి కొంచెం ఇలాచీ పౌడర్ 3 టేబుల్ స్పూన్ అంతా నువ్వులు యాడ్ చేసేసేయండి. నువ్వులు డెఫినెట్గా యాడ్ చేయండి, ఎందుకంటే మంచి ఫ్లేవర్ అంతా నువ్వులలోనే ఉంటుంది కాబట్టి. సో నువ్వులు కూడా యాడ్ చేసేసి ఒకసారి కలిపేసి ఇందులోనే హాఫ్ పాట్ మొత్తం తీసి మిక్సీ పట్టేశాను కొబ్బరిని. సో చూస్తున్నారు కదా, పచ్చి కొబ్బరి యాడ్ చేసేసాను. ఒకవేళ మీకు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అనుకుంటే మీరు ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ కంపల్సరీ మాత్రం వేసేసుకోవాలి కొబ్బరి. అది ఉంటేనే ఇంకాస్త ఫ్లేవర్ ఎక్కువగా ఉంటుంది.
ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నిటిని కూడా యాడ్ చేసేసాం కదా, మంచిగా కలిపేసి ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా ఉడకనిస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిలోకి మనం ఏ అయితే ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసేసామో అందులోకి కలిపేసేసేయండి. ఈ పిండిని మొత్తం ఒక్కటేసారి కలపకుండా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఒక్కటేసారి మొత్తం యాడ్ చేసామంటే మనం చేసే రెసిపీ మొత్తం ఫ్లాప్ అయిపోతుంది అనేది గుర్తుంచుకోండి. సో డెఫినెట్గా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మాత్రమే చేయాలి ఈ రెసిపీని. సో చూస్తున్నారు కదా, ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మంచిగా పిండిని మొత్తం మనం ఏదైతే బెల్లం సిరం మొత్తం యాడ్ చేస్తున్నామో మొత్తం కలిసేలాగా చూసుకొని మంచిగా కలిపేసేసేయండి. ఇప్పుడు లాస్ట్కి మొత్తం ఒకటేసారి వేసేసి మంచిగా కలిపేసేసేయండి. కలిపేసిన తర్వాతకి మనకి చేయితో కూడా మొత్తం మంచిగా కలిపే వరకు ఆల్రెడీ చల్లగా అయిపోతుండదు కదా, ఇప్పుడు మనం ఎందులోకి యాడ్ చేసామంటే చల్లగా అయిపోయి ఉంటుంది. సో స్పూన్ తీసేసి చేయితోని మంచిగా స్మాష్ చేస్తూ ఒకసారి కలిపేసేసేయండి. అప్పుడు మనకి అర్థమైపోతుంది మనకి ఇంకా ఎన్ని వాటర్ సరిపోతుంది అని చెప్పేసి. సో మీరు ఇక్కడ వాటర్ యాడ్ చేయొచ్చు, లేదు నాకు ఇంకా మంచి ఫ్లేవర్ కావాలి అనుకుంటే కాచి చల్లారబెట్టిన పాలు కూడా యాడ్ చేయొచ్చు. పాలు కూడా మంచి ఫ్లేవర్ని ఇస్తుందండి మన బూరెలకి. నేను ఇక్కడ పాలు యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు పాలు ఇష్టం లేని వాళ్ళు ఉంటే కంపల్సరీ వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. రెండు పెద్ద తేడా ఏమి ఉండదు, కాకపోతే పాలు యాడ్ చేసిన బూరెలు ఇంకాస్త ఎక్కువ ఫ్లేవర్ ఉంటుంది అంతే ఇంకా. సో ఇప్పుడు మనం ఇందాక బెల్లం మొత్తం వేసేసి కలిపేసాం కదా, ఇప్పుడు పాలు, ఈ పాలు కూడా మనం ఇందాక బెల్లం సిరంగా ఎలా అయితే వేసామో అలానే కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలపాలి. మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుతామో అంతకి రెండింతలు, గుర్తుంచుకోండి, అంతకి రెండింతలు మెత్తగా కలపాలి. సో నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, కొన్ని కొన్ని పాలు యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ మొత్తం మనకి అప్పుడే అర్థమైపోతుందండి మనకి ఇంకా ఎన్ని పాలు పడుతున్నాయి, ఇంకా ఎంత మెత్తగా చేసుకోవాలి అని చెప్పేసి. సో చూస్తున్నారు కదా, ఇంతకన్నా ఇంకాస్త ఎక్కువ మెత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకా కొన్ని పాలు యాడ్ చేసేసి ఇలా మొత్తం పిండి అంతా నేను ఎలా అయితే స్మాష్ చేస్తూ మంచిగా కలుపుతున్నానో మీరు కూడా అలానే చేస్తేనే మన బూరెలు మంచిగా పొంగి మంచి ఫ్లేవర్గా ఉంటున్నాయి. సో డెఫినెట్గా మీరు ఇలానే చేసేసేయండి, మంచి బూరెలని ఆస్వాదించేసేసేయండి. సో చూస్తున్నారు కదా, ఇలా మంచిగా కలిపేసిన తర్వాతకి ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం ఏముండదు, మనకి ఆయిల్ కాగేంతసేపు నానబెడితే సరిపోతుందండి. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందని చెప్పి. సో చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాతకి ఇప్పుడు ఈ పిండిని అంతా ఒక సైడ్కి అనేసి క్యాప్ మూసేసి మనము ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసాం కదా, అది వేడయ్యేంత వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాతకి ఒక పాలిథిన్ కవర్ తీసుకొని మనకి బూరె ఎంత సైజ్ కావాలనుకుంటే అంత మందం పిండి తీసుకొని మంచిగా ఒకసారి లడ్డు షేప్లో కట్టేసుకొని ఈ పాలిథిన్ కవర్ పైన కొంచెం నెయ్యి యాడ్ చేసేసుకోవచ్చు. మీరు ఏ పాలిథిన్ కవర్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ పాల ప్యాకెట్ కవర్ తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇలా దీనిపైన కొంచెం నెయ్యి అప్లై చేసేసి మనం ఇందాక లడ్డు షేప్లో చేసి పెట్టుకున్నాం కదా పిండిని, ఆ పిండి దీనిపైన పెట్టేసి మంచిగా రౌండ్ షేప్లో బూరెను ఒత్తేసి ఇప్పుడు ఆయిల్ కాగి ఉంటుంది కదా, బాగా వేడి కావాలి ఆయిల్ మాత్రం గుర్తుంచుకోండి. వెంటనే పొంగిపోయేంత వేడిగా ఉంటేనే మన బూరెలు మంచిగా వస్తాయి. నేను ఈ బూరెలు అన్నీ పొంగుతాయి అని చెప్పను, అలా అని పొంగవు అని కూడా చెప్పను. సో కొన్ని బూరెలు పొంగుతాయి, కొన్ని బూరెలు పొంగవు. సో చూసుకొని చేసుకోండి. సో చూస్తున్నారు కదా, ఈ మాత్రం పొంగితే సరిపోతుంది. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసేయండి. అన్నీ కూడా ఇంతే అండి. పాలిథిన్ కవర్ పైన నెయ్యి యాడ్ చేసేసి మంచిగా కొంచెం లడ్డు షేప్లో పిండి తీసుకొని మన బూరె షేప్లో ఒత్తేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసేయడమే. ఇంతే. అన్ని బూరెలు కూడా ఇలానే చేసేసుకోండి. ఒక్కొక్కటి వేయడం ఇష్టం లేదు అనుకుంటే ఒకటి వేసి వెంటనే ఇంకోటి వేసేసి అలా 2 కూడా వేయించేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈజీగా చూపించడానికి ఒక్కొక్కటి వేసి వేయించేస్తున్నాను. సో మీరు కూడా ఇలానే వేయించుకున్నారంటే పర్ఫెక్ట్ బూరెలు రెడీ అయిపోయినాయి, అది కూడా రాగి పిండితో. సో చూస్తున్నారు కదా, ఇన్స్టెంట్గా ఎలాంటి శ్రమ లేకుండా ఇంత మంచిగా అయిపోయాయో. మీరు కూడా వెంటనే ట్రై చేసేసేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేసేయండి. ఈ టేస్ట్ మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒకవేళ మీరు కన్నా నన్ను నమ్మి ట్రై చేశారంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. నన్ను నమ్మండి, చాలా రుచిగా ఉంటాయి ఇప్పుడు ఈ బూరెలు. సో ఇంతే అండి, మిగతా బూరెలు కూడా ఇలానే చేసేసుకొని వెంటనే మీ ఇంట్లో వాళ్ళకి, మీ పిల్లలకి అందరికీ పెట్టేయచ్చు. ఇది మెయిన్గా మనం చేసినది రాగి పిండితో చేసాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. అందులోనూ ఇది ఎండాకాలం కాబట్టి ఇంకా చాలా మంచిగా ఉంటుంది మన హెల్త్, ఎందుకంటే చలవనిస్తుంది కదా రాగి. సో డెఫినెట్గా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకేమన్నా వీడియోస్ కావాలంటే కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేసేసేయండి. సో ఇంతే అండి ఈ రోజుకి వీడియో. ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఒకవేళ మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ని కూడా చెక్అవుట్ చేసేసేయండి. అన్నీ కూడా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. సో ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మన వీడియోస్ అన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో కూడా ఉన్నాయి. సో మన ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో కొట్టేసేసేయండి. Thank you for watching my video. For more videos, please do like, share and subscribe. Bye, see in the next video. నేను ఇక్కడ ఒక బూరెను చింపి చూపించాను చూడండి, ఎంత బాగుందో. లోపల కూడా ఎలాంటి ఎక్కువగా పిండి లేకుండా చాలా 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 బాగుంటుంది. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇది ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. Bye, see in the next video.